జబర్దస్త్ కామెడీ షోలో తన లేడీ గెటప్పులతో అందరినీ కడుపుబ్బా నవ్వించిన తన్మయ్ ఇప్పుడు తీవ్ర విషాదంలో మునిగిపోయింది. చిన్నప్పటి నుంచి చేయి పట్టి నడిపించిన తన తండ్రి కన్నుమూయడంతో కన్నీరు మున్నీరవుతోంది. తన తండ్రి చనిపోయాడంటూ తన్మయ్ షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఇందులో తండ్రి పాడె మోస్తూ కన్నీరు మున్నీరైంది ఆమె. అలాగే ఉపికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ తండ్రికి అంత్యక్రియలు నిర్వహించింది. మా నాన్నే నా హీరో, నాన్న ఓ ఎమోషన్, మిస్ you నాన్న, నా మనసులో ఎప్పటికీ నువ్వు ఉంటావు, కొడుకునైనా కూతురునైనా నేను మీ బిడ్డనే అంటూ తన్మయ్ షేర్ చేసిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. దీన్ని చూసిన అభిమానులు, నెటిజన్లు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. రిప్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తన్మయ్ తండ్రి ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తున్నారు. అలాగే జబర్దస్త్ నటికి ధైర్యం చెప్తున్నారు. అబ్బాయిగా పుట్టిన హార్మోన్ల కారణంగా అమ్మాయిగా మారింది తన్మయ్. లింగ మార్పిడి ఆపరేషన్ చేయించుకున్నట్టు ఒక టీవీ షోలో బహిరంగంగా చెప్పుకొచ్చింది. జబర్దస్త్ షోతో తన్మయికి మంచి గుర్తింపు వచ్చింది. ఇందులో తను వేసే లేడీ గెటపులు ఆడియన్స్ను బాగా అలరించాయి. దీంతో పాటు అప్పుడప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రామ్స్లో కూడా సందడి చేస్తోంది. టీవీ షోలతో పాటు సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది తన్మయ్. రీల్స్, వీడియోలు చేస్తూ తన ఫాలోవర్స్ను ఆకట్టుకుంటుంది. ఆమెకి ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. ఎక్కువ శాతం జబర్దస్త్ నటీనటులతో రీల్స్ చేస్తూ నవ్విస్తూ ఉంటుంది తన్మయ్. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే ఈ కమెడియన్ ఇప్పుడు పుట్టెడు దుఃఖంలో ఉండడం చూసి అభిమానులు, నెటిజన్లు కూడా తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. జబర్దస్త్ కుటుంబ సభ్యులందరూ కూడా ఆమెను ఓదారుస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.